Um, నమస్కారం అందరికీ. Um, I will sing uh, one song, అందమే ఆనందం. అందమే ఆనందం, అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం. పడమట సంధ్యారాగం, కుడి ఎడమల కుసుమ పరాగం, పడమట సంధ్యారాగం, కుడి ఎడమల కుసుమ పరాగం, ఒడిలో చెలి మోహన రాగం, ఒడిలో చెలి మోహన రాగం, జీవితమే మధురానురాగం, జీవితమే మధురానురాగం, అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం. పడిలేచే కడలి తరంగం, ఓ ఓ, పడిలేచే కడలి తరంగం, వడిలో జరిసిన సారంగం, పడిలేచే కడలి తరంగం, వడిలో జరిసిన సారంగం, సుడిగాలిలో ఓ, సుడిగాలిలో ఎగిరే పతంగం, జీవితమే ఒక నాటక రంగం, జీవితమే ఒక నాటక రంగం, అందమే ఆనందం, అందమే ఆనందం, అందమే ఆనందం. ఓ ఓ, ఓ, ఓ,
క్షమించండి, please. I'm not good at singing.
అయ్యో, ఏం లేదు. పాడండి.
ఓకే, ఇది ఎందుకోయి తోటమాలి సాంగ్.
విప్రనారాయణలో ఎందుకో ఈ తోటమాలి పాట.
విప్రనారాయణ.
ఓ ఓ ఓ.
ఎందుకో ఈ తోటమాలి అంతులేని యాతన, ఎందుకో ఈ తోటమాలి అంతులేని యాతన, ఎందుకేనా నీవు చేసే పూజలన్నీ తపోధన, ఎందుకేనా నీవు చేసే పూజలన్నీ తపోధన. ఎందుకో ఈ తోటమాలి అంతులేని యాతన, ఎందుకేనా నీవు చేసే పూజలన్నీ తపోధన. వన్నే వన్నే చిన్ని లేను ఈ విలాసం, వన్నే వన్నే చిన్ని లేను ఈ విలాసం, చందమామ చిన్న పువ్వు ఈ ప్రకాశం, నిన్నేలు వాణి లీలలేరా, నిన్నేలు వాణి లీలలేరా, కన్నార కన్నారా ఏలుకోరా, కన్నారా కన్నారా ఏలుకోరా. ఓ ఎందుకో ఈ తోటమాలి అంతులేని యాతన, ఇందుకేనా నీవు చేసే పూజలన్నీ తపోధన, నీవు చేసే పూజలన్నీ తపోధన. ఎందుకో ఈ తోటమాలి అంతులేని యాతన, ఎందుకేనా నీవు చేసే పూజలన్నీ తపోధన. అని పిందు పైన ఆశలేలా, అందరాని బిందు పైన ఆశలేలా, పొందుకోరు చిన్నదాని పొందువేలా, అందాల రాయ అందరారా, అందాల రాయ అందరారా, అన్నందమిదియే అందుకోరా, అన్నందమిదియే అందుకోరా. ఓ ఎందుకో ఈ తోటమాలి అందులేని యాతన, ఎందుకేనా నీవు చేసే పూజలన్నీ తపోధన, ఎందుకో ఈ తోటమాలి అంతులేని యాతన, ఎందుకేనా నీవు చేసే పూజలన్నీ తపోధన. Thank you.